Sonia Akula ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. ముఖ్యంగా Telugu biggest reality show Bigg Boss Telugu season 8లోని కంటెస్టెంట్గా పాల్గొని మంచి గుర్తింపును మాత్రమే కాదు, ఎంతో నెగిటివిటీని హౌస్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఫ్యాన్ ఫాలోయింగ్ని కూడా సొంతం చేసుకుంది. అలాంటి Sonia Akula biggest reality show Bigg Boss Telugu season 8లో కంటెస్టెంట్గా పాల్గొనడం కంటే ముందే సినిమా నటి ఇండస్ట్రీలోకి నటిగా అడుగుపెట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక తెలంగాణలోని సిద్దిపేట జిల్లాలో పుట్టి పెరిగిన సోనియా ఆకుల బీటెక్ వరకు చదువుకొని ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్న సమయంలోనే ఓ సోషల్ వెల్ఫేర్ యాక్టివిస్ట్గా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ సొంతంగా ఎన్జిఓస్ని స్టార్ట్ చేసి ఎందరో పేద పిల్లల జీవితాలలో వెలుగును తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. ఇలాంటి నేపథ్యంలోనే ఆవిడికి మొదటి నుంచి కూడా నటిని అవ్వాలి అన్న కోరికతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి జార్జ్ రెడ్డి సినిమాతో ఇండస్ట్రీలోకి యాక్ట్రెస్గా పరిచయమైంది. ముఖ్యంగా రామ్ గోపాల్ వర్మ దర్శకత్వం వహించిన సినిమా ద్వారా రామ్ గోపాల్ వర్మ హీరోయిన్గా ఇండస్ట్రీలో మంచి గుర్తింపు సంపాదించుకుంది. అలా సోషల్ వెల్ఫేర్ యాక్టివిస్ట్గాను ఇటు వెండితెర మీద నటించే యాక్ట్రెస్గా గుర్తింపు సంపాదించుకుంటున్న నేపథ్యంలోనే తనకి Telugu biggest reality show Bigg Boss Telugu season 8లో పాల్గొనే అవకాశాన్ని దక్కించుకుంది. అయితే హౌస్లోకి అడుగుపెట్టిన సోనియా తనదైన ఆటతోనూ మాట తీరుతోనూ హౌస్లో రాణిస్తూ అందరి చేత ఫైర్ బ్రాండ్ అనిపించుకుంటూ ఎంతో నెగిటివిటీని హౌస్లోని కంటెస్టెంట్స్ కూడా సోనియా గురించి మాట్లాడిన వైనం. ఇక ఎంతో నెగిటివిటీని సొంతం చేసుకున్నప్పటికీ హౌస్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత సోనియా ఫ్యాన్ ఫాలోయింగ్ బాగా పెరిగిపోయింది. ముఖ్యంగా ఆమె వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు ఒకదాని తర్వాత ఇంకొకటి వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి సోనియాకి సంబంధించిన విషయాలు. మరి ఈరోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తున్న విషయం ఏంటబ్బా అంటే, అలా రియాలిటీ షోతో మనలందరినీ ఆకట్టుకున్న సోనియా మొత్తానికి అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యులు సన్నిహితుల సమక్షంలో పెళ్లి చేసుకుంది. డిసెంబర్ 20వ తారీఖున ఆవిడ పెళ్లి జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. మరి ఇంతకీ సోనియా అంతగా ప్రేమించి రెండో పెళ్లివాడు అయినా కూడా పెళ్లి చేసుకున్న యశ్పాల్ ఎవరు, అతడి బ్యాక్గ్రౌండ్ ఏంటో, అతడు ఏం చేస్తున్నాడో తెలిస్తే మనందరం షాక్కి గురవ్వాల్సిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే, యశ్పాల్ విషయంలోకి వెళ్తే ఇతడు వరంగల్ జిల్లాలోని గీసుకొండ అనే ఒక పల్లెటూరులో ఓ పేద కుటుంబానికి చెందిన వ్యక్తి. ఇతడికి ఒక చెల్లెలు కూడా ఉంది. అయితే చిన్నప్పటి నుంచి ఆర్థిక ఇబ్బందుల మధ్య పేదరికంలో పుట్టి పెరిగిన యశ్పాల్కి ఎలాగైనా పెద్దవాడు అయ్యి బాగా సెటిల్ అవ్వడం మాత్రమే కాదు, తనలాగా చదువు కోసం ఇబ్బంది పడుతున్న పేద విద్యార్థులకి ఏదో చెయ్యాలని, పైగా 10 మందికి ఉపాధిని కల్పించాలన్నది అతడి ధ్యేయం. అలాంటి పరిస్థితుల మధ్య పెరిగిన యశ్పాల్ ఎంతో కష్టపడి బంధువుల దగ్గర, స్నేహితుల దగ్గర అప్పు చేసి మరీ మాస్టర్స్ చేయడానికి అమెరికాకి వెళ్ళడం జరిగిందట. అయితే అలా అమెరికాకు వెళ్ళి క్లినికాలజీలో మాస్టర్స్ చేస్తూ ఇంకొక సెమిస్టర్ అయితే తన క్లినికాలజీ అయిపోతుందని, తనకి మంచి ఉద్యోగం వస్తుందని, తన జీవితం తన కుటుంబం బాగా సెటిల్ అవుతారు అనుకుంటున్న సమయంలోనే అతడి జీవితంలో ఏర్పడ్డ అగాధం అతడు చదువుకుంటున్న యూనివర్సిటీని యుఎస్ ఇమిగ్రేషన్ వాళ్ళు క్యాన్సిల్ చేయడం. ఇక ఆరా తీయగా అమెరికన్ గవర్నమెంట్ తెలియజేసింది ఏందయ్యా అంటే, యశ్పాల్ చదువుకుంటున్న యూనివర్సిటీకి ఎలాంటి గుర్తింపు లేదట. అమెరికన్ పాలసీస్ని కానీ అమెరికన్ ఎడ్యుకేషన్ రూల్స్ని కానీ పాటించని ఆ యూనివర్సిటీలో చదువుకునే విద్యార్థులు ఇండియాలో అమెరికాలో చదవడానికి అనర్హులని వాళ్ళ ఇమిగ్రేషన్ని క్యాన్సిల్ చేయడం జరిగిందట. అలాంటి స్టూడెంట్స్లో యశ్పాల్ కూడా బాధితుడు అవ్వడం, పైగా తాను ఏ తప్పు చేయకుండానే రూల్స్ ప్రకారం టోఫెల్ రాసి అమెరికాలో యూనివర్సిటీలో సీటు సంపాదించుకున్న తాను చివరి సమయంలో తన కెరియర్ ఇలా నాశనం అవుతుందని చెప్పి బాధపడిపోవడం మాత్రమే కాదు, అక్కడ కొంతమంది ఇండియన్ స్టూడెంట్స్తో కలిసి అక్కడ ధర్నాలు కూడా చేయడం జరిగిందట. ఇక ఇతడు చేసిన గొడవకి అక్కడ అమెరికన్ గవర్నమెంట్ పోలీసులు తీరా ఆరా తీయగా ఆ రికగ్నిషన్ లేకపోవడం వల్లే ఇలా జరిగిందని, ఇండియాలోని కొన్ని ఫేక్ కన్సల్టెన్సీస్ ఇలాంటి యూనివర్సిటీస్ని ప్రాసెస్ చేయడం వల్ల ఆ యూనివర్సిటీలో చదువుకునే విద్యార్థులు ఇబ్బందులకి గురయ్యారు అన్న విషయాన్ని తెలుసుకున్నాడట. ఆ విషయం తెలుసుకుని షాక్కి గురైన యశ్పాల్ దాదాపు 450 యూనివర్సిటీల చుట్టూ తిరగడం మాత్రమే కాదు, అక్కడి స్టూడెంట్స్ని, ఇండియన్ స్టూడెంట్స్ని ఇలా ప్రతి ఒక్కరిని అడగటం, కలవటం, మాట్లాడడం, అసలు ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయి, ఎక్కడ లూప్ హోల్స్ ఉన్నాయి, ఇమిగ్రేషన్ ఎలా జరుగుతుంది, కన్సల్టెన్సీస్ ఏం చేస్తున్నారు అని దాదాపుగా 2 ఏళ్ల పాటు రీసెర్చ్ చేసి ఇండియాకి వచ్చిన అతడు తన సొంత డబ్బుతో fly high immigration educational consultancy అంటూ ఓ ఎంటు విద్యార్థులకి వీసాని ప్రొవైడ్ చేసే ఓ ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీని స్టార్ట్ చేయడం జరిగిందట. అలా అతడు ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీని హైదరాబాద్లోను, విజయవాడలోను, విశాఖపట్నం, వరంగల్ వంటి జిల్లాల్లో స్టార్ట్ చేసి ఇప్పుడు దేశ విదేశాలలో హైఫ్లై ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్గా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. దాదాపుగా 14 ఏళ్లుగా తన ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీ ద్వారా కొన్ని వేల మంది స్టూడెంట్స్కి వీసాస్ని ఇప్పించడం, కొన్ని వందల మంది స్టూడెంట్స్కి యుఎస్ ఇమిగ్రేషన్ పాలసీస్ మీద కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరిగిందట. అలా తను ఒక ఎంటర్ప్రెన్యూర్గా కొన్ని వందల మందికి ఉద్యోగాలు ఇస్తూ తన జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదిగిన వ్యక్తి. అలా ఫ్లై హై కన్సల్టెన్సీని స్టార్ట్ చేసి హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం, వరంగల్ మాత్రమే కాకుండా దేశ విదేశాలలో సొంతంగా ఎన్నో ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీస్ని స్టార్ట్ చేసి ఓ సక్సెస్ఫుల్ ఎంటర్ప్రెన్యూర్గా ఎందరికో ఆదర్శవంతంగా నిలవడం మాత్రమే కాదు, ఇతడు ఒక మంచి సోషల్ యాక్టివిస్ట్ కూడా. సొంతంగా విరాట్ ఫౌండేషన్ అంటూ ఓ ఎన్జిఓ సంస్థని స్టార్ట్ చేసి ప్రతి సంవత్సరం దాదాపుగా 100 మంది పేద విద్యార్థులకి ఫ్రీ ఎడ్యుకేషన్ని అందించడం మాత్రమే కాదు, ఎంతోమంది పిల్లల్ని కూడా అడాప్ట్ చేసుకొని వాళ్ళ జీవితాల్లో వెలుగును నింపుతూ వచ్చాడు. ఇక ఇదిలా ఉంటే యశ్పాల్కి మరియు సోనియా ఆకులాకి మధ్య స్నేహం ఎలా ఏర్పడింది, అసలు వీళ్ళిద్దరు ప్రేమలో ఎలా పడ్డారు అన్న విషయంలోకి వెళ్తే, సోనియా ఆకుల యశ్పాల్ని కలుసుకుంది ఓ ఎన్జిఓ సంస్థ ద్వారా. స్వతహాగా ఆర్టిస్టే అయినప్పటికీ సోనియా ఆకుల కూడా ఒక మంచి సోషల్ యాక్టివిస్ట్ అన్న సంగతి మనందరికీ తెలుసు.
అలా ఎన్జిఓ కార్యక్రమాల ద్వారా వీళ్ళిద్దరి మధ్య స్నేహం ఏర్పడడం జరిగింది. పైగా తన ఫ్లై హై కన్సల్టెన్సీలో కొంతకాలం పనిచేసిన సోనియా కొన్ని బిజినెస్ ప్రపోజల్స్ని కూడా తీసుకురావడం జరిగిందట. అలా ఫ్లై హై కన్సల్టెన్సీలో యశ్పాల్తో కలిసి బిజినెస్ పార్ట్నర్గా ఎన్నో బిజినెస్ డీల్స్ని క్లోజ్ చేయడం, అలా వీళ్ళిద్దరి మధ్య స్నేహం, ఆ తర్వాత ప్రేమ, దాదాపు 4 ఏళ్లుగా ప్రేమించుకొని మొత్తానికి పెద్దల అంగీకారంతో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకోవడం జరిగింది. మరి అలాంటి యశ్పాల్ వ్యక్తిగత జీవితాన్ని గనక గమనించినట్లయితే సోనియా ఆకులాని ప్రేమించడం కంటే ముందే ఇతడికి పెళ్ళవ్వడం, పైగా భార్యతో విడాకులు తీసుకోవడం, ఓ 3 ఏళ్ల కొడుకు కూడా ఉన్నాడు. ఇదిలా ఉంటే ఇలాంటి యశ్పాల్ జీవితంలో చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడుతూ ఎంతో ఎత్తుకు ఎదిగిన ఇతడు ఎందరికో ఆదర్శవంతంగా నిలిచినప్పటికీ ఇతడి జీవితంలో ఏర్పడ్డ విషాదం తనని ఎంతో ప్రోత్సహించి తాను ఈరోజు ఇలా ఉన్నాను అంటే తనకి దానికి గల కారణం తన చెల్లెలే అంటూ తన చెల్లెలు శ్వేతాని కోల్పోయాడట. ఇక శ్వేతకి పెళ్ళవ్వడం, ఒక కూతురు కూడా ఉండడం జరిగింది. ప్రస్తుతానికి యశ్పాల్ తన సొంత కొడుకుని మాత్రమే కాదు, తన చెల్లెలు కూతురు బాధ్యతలను కూడా తానే తీసుకొని తన చెల్లెలు కూతురికి కూడా తానే తండ్రై తన ఇద్దరి పిల్లల్ని దగ్గరుండి ఆయనే కంటికి రెప్పలా పెంచుకుంటూ వస్తూ ఉన్నాడు. ఇక ఇదిలా ఉంటే సోనియా ఆకుల కూడా పెళ్ళయ్యి విడాకులు తీసుకొని 3 ఏళ్ల కొడుకున్న యశ్పాల్ని ప్రేమించడం మాత్రమే కాదు, యశ్పాల్ కొడుకుని కూడా కన్న తల్లిగా ఆదరిస్తున్న వైనం. ఇక రీసెంట్గా వీళ్ళ పెళ్లికి సంబంధించిన ఫోటోల్లో యశ్పాల్ తన కొడుకుని పక్కన కూర్చోబెట్టుకోవడం, సోనియా కూడా తన కొడుకుని అనుకుని ఎంత ముద్దు చేస్తూ కనిపించిన ఫోటోలు ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. అదండి అసలు సంగతి. మరి Telugu biggest reality show Bigg Boss Telugu season 8లో కంటెస్టెంట్గా మంచి గుర్తింపుని సంపాదించుకున్న సోనియా ఆకుల ప్రేమించి పెళ్లి చేసుకున్న యశ్పాల్కి సంబంధించిన విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.